శ్రీ రాజమాతంగి శక్తిపీఠం ప్రతిరోజులాగా ఈరోజు కూడా ఎనిమిదో రోజు వార్తాల వారహిగా అమ్మవారి పూజ అనంతరం హోమ కార్యక్రమం నిర్విఘ్నం జరిగింది. ఈరోజు ప్రతిరోజులాగే అమ్మవారికి హోమ కార్యక్రమంలో మీ అందరి పేర్ల మీద, గోత్రాల మీద పూజ చేయడం జరిగింది. అలాగే రేపు తొమ్మిదో రోజు రేపు ప్రతి ఒక్కరు కూడా తమ తమ ఇళ్ళల్లో ఖచ్చితంగా వారాహి పూజ చేసుకోవాల్సిందిగా నా మనవి. ప్రతి ఒక్కరు కూడా వీలైన వారు వీలైనంతగా అమ్మవారికి చేసుకోండి. ఈ 9 రోజుల్లో చేసుకున్న వాళ్ళు, చేసుకోలేని వాళ్ళు కూడా రేపు ఒక్కరోజు లాస్ట్గా చేసుకోవడం మంచిది. తొమ్మిదో రోజు దండిని వారాహిగా అమ్మవారిని పూజించాలి. తర్వాత సోమవారం ఆదివారాహి మహాపూజ మరియు ఉద్వాపన ఉంటుంది. ఖచ్చితంగా సోమవారం రోజున అందరూ కూడా మనకి పీఠం దగ్గరికి వస్తే అందరికీ అన్నప్రసాదాలు ఉంటాయి, వితరణ జరుగుతుంది. ఎవరెవరైతే ఫస్ట్ నుంచి ఈ హోమంలో ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా పాల్గొన్నారో వారందరికీ కూడా ఆహ్వానం ఇదే. రేపు మధ్యాహ్నం 2 గంటల వరకు అష్టమి ఉంది కాబట్టి 2 దాటిన తర్వాత సాయంత్రం మామూలు యథావిధిగా పూజ మరియు హోమ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి రేపు నవమి రోజున అమ్మవారికి హోమ కార్యక్రమం తర్వాత కార్యక్రమాలన్నీ అవుతాయి. సోమవారం రోజు కుమారి పూజ జరుగుతుంది వారాహి గారి దేవత పేరు మీద. తదనంతరం మన పీఠం దగ్గరే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అన్నప్రసాదాలు ఉంటాయి. ఇది అందరూ గమనించగలరు. ఖచ్చితంగా ఈరోజు రేపు నవమి రోజు ప్రతి ఒక్కరు కూడా అమ్మవారికి ఇంటి దగ్గర పూజ చేసుకుని ప్రసాదం పెట్టండి. పానకం ప్రతి ఒక్కరు విధిగా పెట్టండి. అమ్మవారి దగ్గరికి అందరు ప్రతి ఒక్కరు కృపకు పాత్రలు కండి. సర్వే జన సుఖినో భవంతు.